జై బీసీ.
నేను మీ కేవి గౌడ్ మాట్లాడుతూ ఉన్నాను. రేపు అనగా జూలై 30 మంగళవారం ఉదయం 10 గంటల నుండి హోటల్ తాజ్ కృష్ణ వేదికగా బంజారా హిల్స్ రోడ్డు నెంబర్ 1 హైదరాబాద్లో నిర్వహించేటువంటి బీసీల రౌండ్ టేబుల్ సమావేశానికి సమస్త బీసీ సమాజాన్ని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ చేసి బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి మాట మనందరికీ తెలిసిందే. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టకుండా విలువైనటువంటి కాలాన్ని వృధా చేస్తూ ఈ యొక్క ఎన్నికలు నిర్వహించడానికి ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఈ సందర్భంలో వారి యొక్క డిమాండ్ను, వారి యొక్క హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. పార్టీలకు, కులాలకు, బీసీ సంఘాలకు అతీతంగా మనందరం కూడా ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని విజయవంతం చేసి ప్రభుత్వానికి బలమైనటువంటి మెసేజ్ పంపాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి బీసీ యువత, బీసీ మహిళలు, బీసీ ఉద్యోగులు, బీసీ మేధావులు, బీసీ జర్నలిస్టు, ఇలా సమస్త సమాజం కూడా రేపు ఈ బీసీ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరినీ కూడా సాదరంగా ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి ఆహ్వానిస్తా ఉన్నాం. జై బీసీ!
జై బీసీ!
జై బీసీ! జై బీసీ!